పిలవలేదేమో కానీ ప్రతి గుత్తా వస్తుంటాను, అటు పబ్లిక్ తో కూడా మాట్లాడినాను కూడా మాట్లాడినాను.
అవును సార్, ఆయన ఆయన రోజు పోయి ఆయన రోజు పోయి వచ్చే.
తీసుకుంటే అలాగా
అమ్మా తీసుకోలేదని సార్ చెప్తున్నారు.
ఇక్కడ మున్సిపాలిటీలో ముగ్గురికి పనులు ఎక్కిస్తున్నావు, అక్కడ బయట
అధ్యక్ష, అనుమతులు లేకోకున్నట్లే ఏ ఏ పర్మిషన్ తో వాళ్ళు శానిటేషన్ లో నలుగురు లేడీస్ ఎక్కిస్తున్నారంటే, ఇద్దరు స్టాఫ్ లో ఎక్కిస్తున్నారంటే ఎవరు పర్మిషన్ ఎక్కిస్తున్నారో, ఏ విధంగా ఎక్కినారో దాని విషయం చెప్పండి ఎవరైనా అడుగుతున్నారు.
నాకు కూడా తెలియకోకుండా ఎలా జరిగింది సార్ ఈ విషయం?
ఇట్లా ఇలా ఉంటే ఎలా అధ్యక్ష?
మేడం, ఇంత ఇంతవరకు అయితే మేము ఎవరికి పర్మిషన్ లేదు మేడం. ఇంతవరకు మేమైతే పర్మిషన్ ఇవ్వలేదు.
గణేష్, వీరేంద్ర ప్రసాద్
ఎక్కడ ఉన్నారు అంటే ఆఫీసులో బయట? మేమైతే ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. నేనైతే ఎవరికి ఆఫీస్ తరఫున వాళ్ళకి పర్మిషన్ ఇవ్వలేదు.
శానిటేషన్ లో పనిచేస్తున్నారంట, శానిటేషన్ లో పనిచేస్తున్నారంట సార్. మామూలు సార్ సార్
మీకు ఇప్పుడు మీకు తెలియకుండా ఎట్లా పనులు చేస్తున్నారు అక్కడ?
అమ్మా, నేను కూడా అడుగుతున్నాను సార్, ఎలా తీసుకున్నారు మాకు తెలియకోకుండా అని చెప్తున్నారు.
అమ్మ, నేనైతే ఎవరికి అనుమతి లేదమ్మా, నేనైతే ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు.
కాదు సార్, మీకు తెలియకుండా పనులు మరి అలా వచ్చేట
కౌన్సిల్ నోటీసు పెట్టిన తర్వాత దాని ఏదో ఒకటి చేస్తాము అంతే తప్ప ఏమైనా బదిలీలు ఏమైనా పెట్టుకున్నారేమో తెలియదు కానీ, ఎందుకంటే ఒక మనిషికి నలుగురు బదిలీలు ఉంటున్నారు.
అలా వచ్చేట అసలు అసలు ఇస్తారు సార్. ఇప్పుడు మీ పేరు
అట్లా ఏమైనా బదిలీ వర్కర్ ఏమైనా వచ్చారేమో తప్ప మేమైతే ఎవరికి కూడా రైటింగ్లో కానీ కౌన్సిల్ తెలియకుండా కానీ ఎవరికి ఇవ్వలేదు.
మరి మీ పేరు చెప్తున్నారంటే కదా అధ్యక్ష. సార్ కమిషనర్ సార్ చెప్తున్నారు, ఎక్కిస్తున్నారు, మేము ఎక్కినామని కసి.
ఎవరమ్మా నా దగ్గర తీసుకొస్తే చెప్తానమ్మా, లేదంటే నేను వాటికి వచ్చేప్పుడే తెప్పించాను. ఇక్కడ
అధ్యక్ష.
కమిషన్ వచ్చినాక ఒక పని కూడా చేయలేదంటే
లేదు అది లేదు సార్, ఆ వార్డులో ఏం చేస్తారంటే ఉన్న పైప్ లైన్ వేస్తారు అంతే.
అన్ని పెట్టి పెట్టినారు సార్, అన్ని ఉంటే గట్టి గట్టిగా ఊరికి పెట్టేది పెట్టి పెట్టేది.
అమ్మా ఒకటమ్మా, ఒకటి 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 చెప్తానమ్మా.
ఒక్క పనైనా పూర్తి అయిందా సార్?
ఆపోజిట్ ఆ పైన ఒక డ్రైన్ కంప్లీట్ అయింది.
అవును సార్, అవును సార్, కంప్లీట్ అయింది సార్. ఓకే ఓకే.
మరి ఆవిడ ఆవిడ చూసిందో లేదో మరి ఒకటి మేడం చూస్తా
లేదు సార్, ప్రతి వార్డులో ఎట్లా ఉంది? స్కూల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఈత ఆడుకోనా సార్ పిల్లలు?
మేడం సభాధ్యక్షుడు ద్వారా మేడం, ఇప్పుడు నిన్న పడిన వర్షాలకి చాలా చోట్ల ఏదో మన రామ్జల వంక ఎక్కడైతే పారిందో అక్కడంతా కూడా రోడ్డు అనేది డ్యామేజ్ అయిపోయింది, కాలువ డ్యామేజ్ అని. దానికి సంబంధించి ఆల్ అమ్యూనిటీ సెక్రటరీస్తో కూడా ఒక రిపోర్ట్ తీసుకుంటున్నా. సీసీ రోడ్లు ఎక్కడైతే పాడైనాయి అమ్మ, నన్ను అమ్మా సరే చెప్తా, దాని లింక్ చెప్తాను
ఇప్పుడు మా వాటిలో నీళ్ళు వస్తున్నారు సార్. అది ఎందుకంటే సార్ మా వాడి సమస్య మేము మాట్లాడుతున్నాము.
అమ్మా.
అది తర్వాత మాట్లాడండి మీరు కూడా.
అమ్మ నీ వరకే వస్తుందమ్మా, నీ వరకే వస్తుంది.
ఇప్పుడు మా వాడి వరకు నాకు మాట్లాడండి మీరు.
దానికి సంబంధించి రేపు సాయంత్రానికి రిపోర్ట్ ఇమ్మని చెప్పాము మనం. ఎక్కడెక్కడ ఎంత డ్యామేజ్ అనేది వాళ్ళ వాటిలో ఇంకా నీళ్లు తగ్గలేదు, ఇంకా దాదాపు ఇంకా ఒక హాఫ్ ఫీట్ నాలుగు ఇంట్లో పారుతున్నాయి ఇంకా. తర్వాత అవన్నీ కూడా ఎస్టిమేట్ చేసుకొచ్చి రేపు సాయంత్రానికి రిపోర్ట్ ఇమ్మని చెప్పారు. వచ్చిన తర్వాత ప్రత్యేక మీటింగ్లో ఒక అర్జెంట్ మీటింగ్ ఒకటి పెట్టుకుంటాం. పెట్టుకొని సపరేట్ ద్వారా కలెక్టర్ గారికి డ్రాఫ్ట్ ఫండ్స్ కానీ లేదంటే డిఎంఏ గారికి రాయాల్సి ఉంటుంది, మాకు ఎంత ఖర్చు అవుతుంది. ఒక్కొక్క వాటిలో కనీసం రెండు కోట్ల వరకు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇవి టేబుల్ అయితే నేను ఇప్పుడు పెట్టేసి రేపు పొద్దున పెట్టాము అంటే మళ్ళీ వెంట రావాల్సి వస్తుంది, దాని దగ్గర మన దగ్గర ఫండ్స్ లేవంటే అదొక ఇబ్బంది మనకి. అలాంటి ఇబ్బంది లేకుండా కలెక్టర్ గారికి ఒక రిపోర్ట్ పంపిద్దామని ఆలోచనతో ఈ రెండు రోజులు కూడా టేబుల్ అయితే పెడదామని ఆలోచించి దాన్ని నిలబెట్టాం మేడం. రేపు సాయంత్రానికి రిపోర్ట్ తీసుకొని మళ్ళీ రేపు వారంలో ఒక అర్జెంట్ మీటింగ్ ఏర్పాటు చేస్తాము. ఏ ఏ వార్డులో ఎంతెంత డ్యామేజ్ అయింది, కాలువలకి ఎంత కావాలా, రోడ్లకి ఎంత కావాలా, అలాగే స్ట్రీట్ లైట్ కానీ పైప్ లైన్ కానీ ఏ కూడా అవన్నీ కూడా రిపోర్ట్ పెడతాము. సరే అయ్యా, ఒకటి సరే చెప్తాను, అది పన్నెండో రే నేను ఈ ఈ నెల పన్నెండో తారీఖు
సార్ ఇప్పుడు వాటర్
సార్ సార్
వర్షాలు పడలేదా?
సార్ సార్ కొద్దిగా పెద్ద ట్రైన్ సార్. జ్యోతిర్మయ కాలేజ్ కాడ నుంచి పూని మల్లా, కౌడాల్పేట్, అవానాపేట్, బేర్కామల్లా, బుడ్డేకల్ ఈ ఒకే ట్రైన్ సార్. ఒక నెల కింద వచ్చి మన ప్రెసిడెంట్ ఎమ్మెల్యే బీజేపీ పాఠశాల సార్ వచ్చి ఆడ మసీద్ ముందు నిలబడి ఈ సీల్ తీయాలా అని పొడి సార్ మీరుంటే ఇంతవరకు ఒక టాటా సీల్ తీయలేదు సార్.
ఇప్పుడు మీకు వాటర్ పిల్లలు చూపించాం కదా సార్.
ఆ రోజు పని చేసింటే ఈ నీళ్ళంతా పుణ్యమల రాదు, కౌడల్పేట తగ్గిందా సార్. ఇంతకని మీరు కూడా వచ్చిపోయినారు ఆ రోజు, కానీ ఇంతవరకు సీల్ తీయలేదు సార్. ఎందుకంటే సార్ సీల్ పెద్ద కాలువ, కాలనీ మొత్తం ఈ గేమ్ నుంచే పోవాలా సార్. పూనిమల్ల, కౌడాల్పేట్, బేర్కామల్ల, అవనాపేట్, బుడ్డేకల్ ఆ రోడ్ నుంచే పెద్ద ట్రైన్ ఉంది సార్. కొంచెం సీల్ పెట్టి ప్రైవేట్ ఆర్డర్ పెట్టాను సార్. వేస్ట్ ఖర్చు దండిగా చేస్తున్నాం మేము. యాదవ్ యాదవ్ ఇబ్బంది పడ్డాం మేడం. ఇల్లు పడిపోయినాయి, స్కూల్ ఆర్డర్ ఇచ్చినారు పోయి రాత్రి పండుకోమని. ఆ రోజు ఎవరు పండుకుంటారు మేడం? ఎట్లా పండుకున్నారు చెప్పండి స్కూల్లో పోయి. దాని తరపు నుంచి గవర్నమెంట్ తరపు నుంచి ఇల్లు పడిపోయిన వాళ్ళకి ఏమైనా నష్టప్రారం వస్తే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాం. ఈ వాన తగ్గితే కౌడల్పేట్, పూనిమల్ల, బేర్కామల్ల, హవానాపేట్, బుడ్డేకల్ వరకు మీటర్ మస్జిద్ వరకు పెద్ద ట్రైనే ఉంది మేడం. ప్రైవేట్ థియేటర్ పెట్టి సీల్ తీయాలని మా డిమాండ్ ఉంది మేడం. ఎందుకంటే ఊరు మొత్తం ఇబ్బంది పడుతున్నాం మేడం. ఈ వానకే ఇంత లాస్ అయిపోయినాం. ఈ డబ్బులు వాళ్ళు ఎవరు ముందు రారు మేడం. ఆదంలో వీళ్ళు వాళ్ళు చేసుకోవాలా, అదే తినాలా. దయచేసి మనం రిక్వెస్ట్ చేసే చూడండి మేడం, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇంతవరకు నీళ్ళు ఉంది మేడం, ఇంతవరకు పూర్ణిమల్లా కూడా నీళ్ళు ఉంది, కౌల్పేట కూడా నీళ్ళు ఉంది. వచ్చి ఇప్పుడు కూడా చూస్తుంది కావచ్చు.
ఇట్లా ఇబ్బంది ఉంది మేడం, మాకు కూడా బాధ ఉంది ఇది.
అధ్యక్ష ఇప్పుడు మా కౌన్సిలర్లు అందరూ కోరుతున్నది కూడా ఇదే. దానికి ఓన్లీ షిల్ట్ తీయడమే కాదు సమస్య. ఆవుదూడ వంక జ్యోతిర్మయి కాలేజ్ నుంచి టీజల్ కాలనీ వరకు ఉంటుంది. మనము ఫ్లడ్ రిలీఫ్ వాల్ కడితేనే దీనికి పర్మనెంట్ సమస్య వస్తుంది అధ్యక్ష. సార్
అయ్యా రేపు రేపు వారము అర్జెంట్ మీటింగ్ పెడతాము. ఆమె ఒక్క వాటే కాదు, ఆల్ వార్డ్స్ పెడతా.
ఉంది సార్, అది ఉంది, అడిగేది ఉంది.
రేపు నా నెక్స్ట్ ఆదివారం పండగ పోతే పెట్టేస్తాము.
కాదు సార్, ఏమన్నా ఎమ్మెల్యే సార్ ఏమన్నా చెప్పినారా వైసీపీ వాళ్ళు ఏం చేతండి పని అని
అమ్మా అలాంటి ఒత్తిడి నా మీద ఏం లేవమ్మా, నాకు
సార్
కాదు
ఇంతవరకు అలాంటి ఎవరు ఫోన్ చేయలే.
sir sir
కాదు, అట్లా ఏమన్నా ఉంది అని కలిసి ఏమన్నా పని పెట్టినారా?
మీరేమన్నా అనుమానం, మీకు అనుమానం ఉందేమో కానీ నాకైతే ఎవరు చెప్పలేదమ్మా.
sir emergency meeting పెడతాం,
అదే సార్, ఏమి ఇంట్లో చేతం లేదు కదా.
సార్ నెక్స్ట్ ఎమర్జెన్సీ మీటింగ్ లో పెట్టండి sir.
నెక్స్ట్ మీటింగ్లో పెడతావా?
ఎమర్జెన్సీ మీటింగ్ పెడతావా సార్? ఈ నాలుగు మూడు నాలుగు
అయ్యా నెక్స్ట్ సెకండ్ సాటర్డే లోపల ఒక అర్జెంట్ మీటింగ్ పెట్టిస్తా
right right.
Right sir. Sir అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష, ఇప్పుడు ఈ కౌన్సిల్ మా కౌన్సిలర్లు ఎవరైతే
ये मदरसा के गली में पानी आ रहा है, पाइप सब फुट हो गया है, सब गड्ढे का पानी सब भी इसमें घुस रहा है।
కాదు నరసింహ
वो हमारा कौ कराते तुम्हें कितने दिन से बोल रही थे सर, एक छह महीने से बोल रही, दलात हूँ दलात हूँ दलात हूँ, पानी सब भी पाइप लाइन में जा रहा है, सब बच्चे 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 बड़ी आपको देखो तुम्हें देखे नहीं।
మేడం. ఆ వార్డుకు వచ్చేసి టెండర్లు వేస్తున్నాము, ఎవరు టెండర్లు వేయడం లే
ఆయన కాకపోతే ఇంకొక ఎవరినైనా పిలిచండి సార్, టెండర్
మేడం. బిడ్డలే రావట్లేదు. ఇప్పటికి నాలుగు సార్లు పిలిచాము టెండర్లు, నాలుగు సార్లు పిలిచాము మేడం.
సార్ సార్ మా దృష్టికి సార్ మా దృష్టికి ఏమొచ్చిందంటే ప్రజెంట్ చేసిన కాంట్రాక్టర్లు
కాంట్రాక్టర్ ఒక్కరు ముందుకు రావట్లేదు.
अरे
వీళ్ళందరూ
మీరు చెప్పినారా?
నువ్వు పోయినా నువ్వు పోయినా వాళ్ళ సమస్య కాదు, మా ఇంట వస్తే సమస్య తెలుస్తుంది, సొంత పోతే తెలుస్తుంది.
ఎందుకని సార్? నేను కూడా పబ్లిక్ తోనే మాట్లాడేది, పబ్లిక్ తోనే మాట్లాడుతున్నాను.
ఎందుకు మా ఇంట వస్తే ఏం ప్రాబ్లం ఏంటి? నేను పిలిచేప్పుడు ఒక పది మంది ఒక పది నిమిషాలు నేను అధికారి చెప్పేది రా, మీరు మాట తిప్పొద్దండి, బాగా వినండి సార్.
మీరు చెప్పిన తర్వాత దాదా
సమస్య ఉంది, ఒక ఐదు నిమిషాలు వాటిలో వచ్చిపోండి అన్నప్పుడు ఒక రోజు రెండు రోజులు పూర్తి వినండి, క్వశ్చన్ మధ్యలో రావద్దని దయచేసి. సమస్య వీడియో వీడియో కాల్ రికార్డింగ్ చేసిన వింటారో మీరు ఎవరైనా వినండి. నాకు ఉపయోగం లేదమ్మా సమస్య.
వర్షాలు వచ్చినప్పుడే.
సార్ సమస్య నాకు తెలుసు, నా ఎంట పది నిమిషాలు వస్తే నీకు సమస్య చూపిస్తాం కానీ వేరే చూపి మేము. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయి, ఏమంటే చెప్పుకోవడం లేదు, అంతే చెప్పుకోవడం లేదు ప్రతి ఒక్కరు.
అధ్యక్ష, అధ్యక్ష నాకు క్లారిటీ కావాలి అధ్యక్ష.
కూర్చోండి కూర్చోండి, అందరూ కూర్చోండి.
అధ్యక్ష
తెలియదు.
నిమిషం బాలాజీ గారు, ఒక్క నిమిషం. అధ్యక్ష, నాకు క్లారిటీ కావాలా. ఈఎస్ఐ కాంపౌండ్ కట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది అధ్యక్ష. ఇప్పుడు ఈ వాటర్ అంతా బుడగల్లాగా వస్తుంది అధ్యక్ష. అంత ఇళ్లలోకి బుడగల్లాగా వస్తుంది. ఆ కాంపౌండ్ వేసామమ్మా అని ఫోన్ కూడా చేయరు. మా పరిస్థితి ఏంటి అధ్యక్ష? బాలాజీ గారు ఉండేది కూడా నా మా వాడే అధ్యక్ష. అక్కడ.
అమ్మా అమ్మా ఇక్కడ నాది క్లియర్ కాలేదు అధ్యక్ష. దీనికి డిఈ గారు ఏం చెప్తున్నారు తెలుసు, మధ్యలో డైవర్షన్ చేయొద్దండి. ఒక కౌన్సిలర్ వార్డులో సమస్య ఉంది అన్న
అధ్యక్ష, దాదాపు ఇప్పుడు ఒక్క ఐదో వార్డుకి ఒక రెండు కోట్ల విలువైన నిధులు మనకు కావాలి. మరి దయచేసి ఇక్కడ పార్టీలకు అతీతంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్సీ గారు కానీ, సీఎం గారి దగ్గర నుంచి ఏమన్నా ఫండ్, ఫ్లడ్ రిలీఫ్ ఫండ్ ఏమన్నా మనం తీసుకురాగలుగుతున్నామా? ఎందుకోసం అంటే ఇది జనరల్ ఫండ్ లోనో ఇంకో దాంట్లోనో పెట్టి ఏదో చేసే పనులు అయితే కాదు అధ్యక్ష. దాదాపుగా రోడ్లు లేని చోట కంప్లీట్ గా గుంత పడిపోయినాయి. వాటిలోకి పోతే పబ్లిక్ నుంచి చాలా వ్యతిరేకత ఎదురవుతుంది. కనీసం మీరు గ్రావెల్ వేపియాలంటే కూడా ఒక్కొక్క వాటిలో నలభై యాభై లక్షలు ఖర్చు వస్తా ఉంది అధ్యక్ష. దీని గురించి కమిషనర్ గారిని నేను ఇమీడియట్ కోరేది ఏంటంటే, రేపు సాయంత్రంకి మాకు అన్ని ఎంత డ్యామేజ్ అయింది, వాటి విలువని మేము తీసుకుంటామని చెప్పారు సెక్రటరీల ద్వారా. తీసుకొని ఇమీడియట్ గా రెండు రోజుల్లో దీన్ని రెక్టిఫై చేస్తామా చేయలేమా? ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికో లేకుంటే మున్సిపల్ శాఖ మంత్రి గారి దృష్టికో ఖచ్చితంగా తీసుకోవాలి అధ్యక్ష. ఇకపోతే మన వరదలు వచ్చినాయి, ఇప్పుడు వరదలు వచ్చినాయి. వరదలు వచ్చిన ప్రతిసారి ఎందుకంటే ఆ వాటి మధ్యలో నుంచి ఆ కాలువ పోతా ఉంది అధ్యక్ష. దానికి పర్మనెంట్ పరిష్కారం ఏంటంటే ఆ వంకకి మనం ఫ్లడ్ రిలీఫ్ వాల్ కడితే తప్ప ఈ సమస్య ఇది కాదు. లేకుంటే వరదలు వచ్చిన ప్రతిసారి ఇళ్లలోకి నీళ్లు పోవడము, ఏరియాలు మునిగిపోవడం ఇది కామన్. ఎందుకంటే జనాభా పెరిగిపోయింది అధ్యక్ష. ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు, మన గౌరవ కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారు, అందరూ అన్ని అన్ని పార్టీలు, ఆల్ పార్టీస్ దీని మీద దృష్టి పెట్టి చేస్తే తప్ప మనం పబ్లిక్ అయితే పరిష్కారం చూపించలేము. ఇప్పుడు ఇమీడియట్ గా కూడా ఇమీడియట్ గా రీస్టోర్ చేయాల్సినటువంటి మినిమం గ్రావెల్ అన్న వేసి మనం రోడ్లు నడవడానికి చేయాలి. ఇప్పుడు రిలయన్స్ రోడ్డు ఉంది అధ్యక్ష, బ్రిడ్జ్ కూలిపోయింది, ఆడ కంపల్ బ్రిడ్జ్ కూలిపోయింది, అది ఒక సైడ్ కంప్లీట్ గా పడిపోయింది. ఈ వాటర్ రావడం వల్ల వంకలో నుంచి ఇంకొక వారంలో కంప్లీట్ బ్రిడ్జ్ కొలాప్స్ అయ్యే అవకాశం ఉంది. కనుక తక్షణమే దీని మీద కమిషనర్ గారు ఇమీడియట్ గా ఏం స్పందిస్తారో, లేదా గవర్నమెంట్ రాస్తారో, మున్సిపల్ మినిస్టర్ గారికి చెప్తారో, మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోతారో, మాకైతే ఇమీడియట్ పరిష్కారం కావాలి అధ్యక్ష. ఏదో జనరల్ ఫండ్ లో చేద్దామంటే ఇవన్నీ అయ్యే కార్యక్రమం కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
దీని గురించి చెప్పండి సార్.
గౌరవ సభ్యులకి, ఎందుకంటే వర్షం గతంలో అంటే ఇరవై రోజుల కింద వచ్చిన వర్షానికి దృష్టిలో పెట్టుకొని అంచనాలు తయారు చేసే సమయంలో మళ్ళా తిరిగి వర్షం పడడం జరిగింది మేడం. దానికి సంబంధించి నిన్న శుక్రవారం రోజు టీంలు వేసాము. టీంలు వేసేసి రేపు సాయంత్రానికి అంతా కూడా ఏ ఏ వాటిలో ఎంతెంత రోడ్లు బీటీ కానీ సీసీ కానీ కచ్చా రోడ్లు కానీ డ్యామేజ్ అయినాయో అవన్నీ కూడా సమీకరణ చేసి నెక్స్ట్ వీక్లో అర్జెంట్ మీటింగ్ ఒకటి పెడుతున్నాము. అర్జెంట్ మీటింగ్లో పెట్టి మన దగ్గర సాధారణ నిధులు లేవు కాబట్టి సబ్ కలెక్టర్ గారి ద్వారా కలెక్టర్ గారికి, కలెక్టర్ గారి దగ్గర నుంచి మినిస్టర్ గారికి, డిఎంఏ గారికి, గవర్నమెంట్ కూడా ప్రయత్నం పంపేయడానికి ప్రయత్నాలు చేస్తాము. రేపటి ఖచ్చితంగా పని జరుగుతుంది.
సార్, ఫ్లడ్ రిలీఫ్ ఫండ్ ఏమన్నా గవర్నమెంట్ నుంచి అనౌన్స్మెంట్ ఉందా?
ఎక్కడ లేదు, కానీ మనం రిక్వెస్ట్ అయితే చేయాల్సిందే, దీనిపైన ప్రత్యేకంగా అడగాల్సిందే. ఎందుకంటే ఎమ్మెల్యే గారి దృష్టిలో, ఎమ్మెల్సీ గారి దృష్టిలో పెట్టి ఆదోని పరిస్థితి వాళ్ళకి పూర్తిగా వివరించి ఆ ఫండ్స్ తీసుకొచ్చడానికి మీ ద్వారా ఖచ్చితంగా అడుగుతాము.
దయచేసి
కలెక్టర్ గారు కూడా నోటీస్ లెటర్ పంపుతున్నారు,
ఎందుకంటే సార్, ఆ రోజు మీరు వచ్చిన రోజు సబ్ కలెక్టర్ గారికి కూడా అన్ని వివరించినాము. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉండేది డ్యామేజ్ అయినటువంటి రోడ్లు ట్రైన్ల గురించే. పబ్లిక్ నష్టపోయిండేది ఇంకా చాలా తీవ్రంగా ఉంది సార్. పబ్లిక్ ఇళ్లలోకి నీళ్లు పోయి ఎక్కడెక్కడ ఫ్లడ్ వల్ల ఏ ఇల్లు ఎఫెక్ట్ అయినాయో, వాళ్ళ డ్యామేజ్ ఎంత అయిందో వాటినన్నింటినీ మీ దృష్టికి తీసుకొస్తాం సార్.
అది కూడా సర్వే చేస్తున్నారు. విఆర్ఓ ద్వారా సర్వే జరుగుతుంది.
సార్, కానీ ఇమీడియట్ యాక్షన్ అయితే ఉంటేనే మనము వాటిలలో తిరగలుగుతాము ఖచ్చితంగా సార్. ఇది రెండు మూడు రోజుల్లో మీ నుంచి దీని మీద యాక్షన్ వస్తుందని చెప్పి కోరుతున్నాను.
మా విఆర్ఓలో రిపోర్ట్ ఇవ్వగానే కలెక్టర్ గారి మన తహసీల్దార్ గారికి, సబ్ గారికి ఇద్దరికి సబ్మిట్ చేస్తాం.
Right sir.